అన్నంతో పాటు అన్నప్రసాదం, ఇతర ప్రసాదాల తయారీకి నెయ్యి అవసరం ఉంటుంది. ఈ నెయ్యిని తయారీదారుల నుంచి టీటీడీ కొనుగోలు చేస్తుంది. టెండర్లు దక్కించుకున్న వారు ఈ నెయ్యిని సరఫరా చేస్తూ ఉంటారు. టీటీడీ క్వాలిటీ టెస్ట్ చేసిన తర్వాతే ఈ నెయ్యి తిరుమలకు చేరుతుంది. అయితే జూలైలో వచ్చిన నెయ్యి ట్రక్కుల్లో షాంపిల్స్ తీసి ఆ షాంపిల్స్ని గుజరాత్లోని నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకు పంపారు. ఆ నెయ్యి షాంపిల్స్లో గొడ్డు మాంసం, ఫిష్ ఆయిల్ ఉన్నట్టు పరిశోధనలో తేలింది. ఇదంతా జూలైలో జరిగింది. ఈ విషయాన్ని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి 3 రోజుల క్రితం 100 రోజుల పాలన సమావేశంలో చెప్పారు. దాంతో వివాదం మొదలయ్యింది.
నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ఎన్ని కంప్లైంట్ చేసినా కడాన వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. ఎన్నోసార్లు చెప్పాం. అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీకు బదులు. ఈరోజు స్వచ్ఛమైన గీదేమన్నాం, ప్రక్షాళన చేయమన్నాం, నాణ్యత పెరిగింది, ఇంకా కూడా నాణ్యత పెంచుతాం. తిరుమల లడ్డు కూడా నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది.
మొట్టమొదటిసారి జూలై 12వ తారీఖున, అంటే ఎవరి హయాంలో, ఎవరు ముఖ్యమంత్రి? జూలై 12వ తారీఖున శాంపుల్స్ తీసుకున్నారు. అంటే ఎవరు ముఖ్యమంత్రి, ఎవరి హయాంలో ఇది? చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తుగా ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలో. ఆయన జూన్ 4న ఎన్నికల్లో రిజల్ట్స్ అయినాయి, జూలై 12 ఆయనే ముఖ్యమంత్రి.
హిందువులు అతి పవిత్రమైన ప్రసాదంగా భావించే తిరుపతి లడ్డూలో యానిమల్ ఫ్యాట్ యూస్ చేస్తున్నారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ చేశారు. అయితే దాని వెనకాల ఉన్న బ్యాక్ స్టోరీ చూస్తే మనం గత 50 సంవత్సరాలుగా తిరుపతిలో లడ్డూ తయారు చేయడం కోసం కేఎంఎఫ్ నందిని అనే కంపెనీ గీ సప్లై చేసేది. 2023లో నందిని తాలూకు ప్రైసెస్ ఎక్కువ ఉన్నాయని చెప్పి గీ సప్లై టెండర్ కి తక్కువ కోట్ చేసిన ప్రీమియర్, ఆల్ఫా అనే రెండు కంపెనీస్ ని గవర్నమెంట్ సెలెక్ట్ చేసింది. అయితే తక్కువ కోట్ చేసిన వాళ్ళకి ఆ టెండర్ ఇస్తే లడ్డూ తాలూకు క్వాలిటీ కాంప్రమైజ్ అవుతుందని చెప్పి నందిని వాళ్ళు అప్పుడే వార్న్ చేశారు. ఆ తర్వాత మొన్న జరిగిన ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయాక అప్పటి టీటీడీ చైర్మన్ రిజైన్ చేశారు. లేటర్ ఆన్ జూన్ 14 శ్యామలారావు గారిని టీటీడీ ఈఓ కింద అపాయింట్ చేశారు. జూన్ 21 ఆయన వర్కర్స్ తో మాట్లాడుతూ లడ్డూ తాలూకు క్వాలిటీ ఎందుకు తగ్గిపోయిందని అడిగితే వాళ్ళు బేసన్ లో గానీ గీలో గానీ ఉన్న క్వాలిటీ ఇష్యూస్ గురించి మాట్లాడారు. వాళ్ళకి క్వాలిటీ ఉన్న ప్రొడక్ట్స్ ని యూస్ చేసి లడ్డూలు తయారు చేయమని రికమెండ్ చేసి ఆ పాత శాంపిల్స్ ని టెస్టింగ్ కి జూలై 17వ తారీఖున పంపించారు. జూలై 23వ తారీఖు రిజల్ట్స్ వస్తే ఆ శాంపిల్ లో ఫిష్ ఆయిల్ అలానే బీఫ్ టాలోని యూస్ చేస్తున్నారని చెప్పి కన్ఫర్మ్ చేశారు. అయితే ఆ సప్లయర్స్ కి షోకాస్ నోటీస్ పంపించి మళ్ళీ కేఎంఎఫ్ నందిని వాళ్ళని టీటీడీ అప్రోచ్ అయ్యారు. వాళ్ళు జూలై 28 నుంచి మళ్ళీ తిరుమలకి గీ సప్లై చేయడం స్టార్ట్ చేశారు. బయట ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇది జరిగిన కథ.
ఈ తికమకంతా కూడా వైసీపీ హయాంలోనే జరిగింది. ఒకవేళ ఈ ఇష్యూ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకపోయినా ఇవాళ ముస్లిమ్స్ కి మక్కా ఎలానో, క్రైస్తవులకి జెరూసలం ఎలానో, హిందువులకి తిరుమల, అలాంటి పుణ్యక్షేత్రంలో ఇంత తప్పు జరుగుతుంటే తెలియకపోవడం అనేది బాధ్యత లేనితనం అనుకోవాలి. ఒకవేళ గనక ఆయన తెలిసి కూడా చూసి చూడనట్టు వదిలేసుంటే మాత్రం అత్యంత దుర్మార్గం అది. ఎక్కడో అమెరికాలో బీడబ్స్ అనే రెస్టారెంట్ లో బీఫ్ టాలో వాడుతున్నారంటే ఇక్కడున్న మన వాళ్ళందరికీ రీల్స్ చేసి మరీ వార్న్ చేస్తున్నప్పుడు, మన తిరుమలలో ఇలాంటి తప్పు జరుగుతున్నప్పుడు చూసి చూడనట్టు పట్టి పట్టినట్టు ఎలా వదిలేస్తాం?
జగనన్న, సాక్ష్యాలన్నీ నీకు వ్యతిరేకంగా ఉన్నాయన్నా. అడ్డంగా బుక్ అయిపోయారు మీరు. మిమ్మల్ని ఆ ఏడుకొండల స్వామి కాపాడాలన్నా జగనన్న.